ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 11 ఎకరాలు, ఒకటే బిట్టు, 1 ఎకరం 8 లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది, ఆన్లైన్ ఎక్కున్నది, పాస్ పుస్తకాలు కూడా రెడీగా ఉన్నాయి సార్. సో ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో మీ బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe.
Sir good evening sir. Sir నమస్తే సార్.
తర్వాత.
సార్ నమస్తే సార్.
చెప్పండి సార్. నమస్తే సార్.
ఈ మీరు ల్యాండ్ ఫొటోస్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు. ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం 5.5 ఎకరా ఉంటుంది సార్. ఒక బిట్టు ఒక 5.5, మొత్తం 11 ఎకరాలు ఉంటుంది సార్.
అంటే ఈ 11 ఎకరాలు పక్క పక్కనే ఉంటుందా లేకపోతే విడివిడిగా ఉంటుందా?
పక్క పక్కనే ఉంటుంది సార్.
పక్క పక్కనే ఉంటుంది.
మొత్తం కంబైన్డ్ సార్.
అంటే ఇప్పుడు ఈ రైతులు ఎంతమంది దీనికి 11 ఎకరాలకి ల్యాండ్ రైతులు?
సార్ అవి మొత్తం ఇద్దరు ముగ్గురు ఉంటే ఒక కిందకు వచ్చింది సార్. నర్సు శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు అనే వ్యక్తి ఈ 11 ఎకరాలు ఉంది.
ఉంది.
ఇప్పుడు 5.5 కావాలని ఇస్తారా లేదా 11 కావాలని ఇస్తారా?
ప్రెజెంట్ అయితే మొత్తం చెప్పారు సార్.
అదే మొత్తం అయితే ఇస్తారు.
మొత్తం ఇస్తాం సార్.
Okay okay. ఈ ల్యాండ్ ఫుల్ రెడ్ సాయిలా?
Red soil sir, full red soil.
Full red soil. Sir ఇప్పుడు ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
కరెంట్ ఉంది సార్, పక్కనే ఉంది కరెంట్.
కరెంట్ ఉంది. బోర్లు ఉన్నాయా?
బోర్లు వేయలేదు సార్.
బోర్లు వేసి వాటర్ పడతాయా?
పక్కా పడతాయి సార్. మన పక్కన పొలం వాళ్ళు ఉన్నాయి సార్.
ఈ ల్యాండ్ పక్కన బోర్లు వేసి ఉన్నాయా?
వేయలేదు. వేస్తున్నారు సార్.
ఓకే. ఎన్ని ఇంచులు పడతాయి సార్ వాటర్ పై వేస్తే?
అక్కడ మన దాని పక్కన వాళ్ళు వచ్చేసి 2 ఇంచులు చెప్పారు సార్ మాకు.
2 ఇంచులు. ఓకే.
2 ఇంచులు 2 ఇంచులు మోటార్ బిగించారు వాళ్ళు ఆల్రెడీ.
2 ఇంచులు మోటార్ ఆల్రెడీ ఈ ల్యాండ్ పక్కన బిగించున్నారు.
బిగించున్నారు సార్.
ఓకే. నేల అయితే full red soil.
Full red soil.
వీళ్ళు ల్యాండ్ కొన్నదా పిత్రాజితం ల్యాండ్ సార్?
కొనుగోలు సార్.
వీళ్ళు కొన్ని ఎన్ని సంవత్సరాలు ఉదాహరణకి?
ఒక 2 years అట్లా 2-3 సంవత్సరాల్లో కొన్నారు సార్ అంతా.
2-3 సంవత్సరాల లోపు ఈ ల్యాండ్ కొన్నారు. ఓకే సార్. ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
ప్రకాశం జిల్లా,
మండలం సార్?
వెలిగండ్ల మండలం,
వెలిగండ్ల. ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్?
వెలిగండ్లే.
వెలిగండ్ల మండలం, వెలిగండ్ల విలేజ్.
వెలిగండ్ల ఊరు దాటమ్మటే ఉంటుంది వెలిగండ్లే.
ఓకే. అంటే మండలంలోనే ఈ ల్యాండ్ ఉంది.
మండలంలోనే ఉంది సార్.
ఓకే. ఆ మండలం టౌన్కి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్?
మామూలుగా వెలిగండ్ల మండలము, వెలిగండ్ల ఊర్లో నుంచి కొంచెం ఒక లోపలికి మట్టి రోడ్డుకి వెళ్ళాలి సార్. 2 కిలోమీటర్స్ ఉంటాయి సార్.
ఓకే. మట్టి రోడ్డు 2 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలా?
లోపలికి వెళ్ళాలి.
ఈ మట్టి రోడ్డు కూడా ఎన్ని అడుగుల రోడ్డు ఉంటుంది మట్టి రోడ్డు?
మామూలు పెద్ద రోడ్డే సార్, 24 ఉంటుంది.
24.
పొలాల్లోకి వెళ్ళే రోడ్డే.
సారీ, అర్థం కాదు, మళ్ళీ చెప్పండి సార్.
పొలాల్లోకి వెళ్ళే రోడ్డు సార్. 14 ఎంత ఉంది సార్ ఎడల్పు.
14 అంటే డైరెక్ట్ కార్ వెళ్తుంది కదా సేలోకి?
కార్ వెళ్ళింది సార్.
డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుంది.
వెళ్తుంది సార్.
ఓకే, నేల అయితే full red soil. Okay sir, ఇప్పుడు ల్యాండ్లో కరెంట్ ఉంది, బోర్లు అయితే బోర్ వేసి వాటర్ పడతాయి.
Okay sir.
Okay, ఈ ల్యాండ్ ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుని రిజిస్ట్రేషన్ ఎన్ని రోజులు టైం ఇస్తారు?
మామూలుగా అయితే 45 రోజులు సార్.
45 డేస్ టైం ఇస్తారు.
కానీ కొంచెం కావాలంటే అడిగి ఇప్పిస్తాం సార్.
అదే కొంచెం ఎక్కువ టైం కావాలంటే కూర్చొని మాట్లాడవచ్చు.
మాట్లాడాలి.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఇది ఈ ల్యాండ్కు పాస్ పుస్తకాలు ఉన్నాయా?
పాస్బుక్లు ఉన్నాయి సార్.
పాస్బుక్ ఆన్లైన్ మొత్తం ఎక్కువ ఉందా?
పాస్బుక్లు ఉన్నాయి సార్.
పాస్ పుస్తకాలు ఉన్నాయి, ఆన్లైన్ మొత్తం ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది సార్.
ఓకే సార్, ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు సార్?
ఎకరం కాస్ట్ 8,25,000 అటు చెప్పారు సార్.
8,25,000 చెప్పారు ఇల్లు రైతులు.
రైతులు దాన్ని బట్టి మాట్లాడతాం సార్.
దాన్ని బట్టి మాట్లాడదాం. ఓకే సార్, ఇప్పుడు ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఏమైనా ఉందా?
లేదు సార్.
ఫెన్సింగ్ ఏం లేదు.
మామూలుగా మన కంది ఇట్లా పొలాలు అట్లా వేస్తుంటాం కాబట్టి.
అవునులే.
పొగాకు.
ఓకే, ఇప్పుడు కనిగిరి నియోజకవర్గం కదా?
కనిగిరి నియోజకవర్గం సార్.
ఈ కనిగిరి నియోజకవర్గానికి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్?
వెలిగండ్ల వచ్చేసి 20 కిలోమీటర్లు వస్తుంది సార్.
వెలిగండ్ల.
అంటే వెలిగండ్ల మండలము ప్లస్ ఆ ఊరు, ఆ నుంచి లోపలికి 2 కిలోమీటర్లు
అంటే టోటల్గా కనిగిరి నియోజకవర్గం నుంచి 22 కిలోమీటర్ ఈ ల్యాండ్ దగ్గరికి.
ల్యాండ్ దగ్గరికి.
కనిగిరి నియోజకవర్గం సిటీ నుండి ఈ ల్యాండ్కి 22 కిలోమీటర్ వస్తుంది.
22 కిలోమీటర్లు వస్తుంది.
అదేలే సార్, వెలిగండ్ల 20, ల్యాండ్ కాడికి 2 22 కిలోమీటర్ వస్తుంది.
అంతే సార్.
టోటల్గా 8,25,000 చెప్తున్నారు, కూర్చుంటే మాట్లాడదాం.
మాట్లాడదాం సార్. పూర్తిగా red soil.
Okay sir, sorry,
పూర్తి red soil sir.
full red soil.
Full red soil.
Okay, thank you sir. అయితే thank you very much.
Okay.